చూసారా, గుత్తులు గుత్తులుగా కాయలు. ఎన్నైనా కోసుకొని తినొచ్చు. తినగలిగినన్నే కోసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కోసుకొని అన్నీ పడేసేసారు. ఇగోండి చూసారా, గుత్తులు గుత్తులుగా ఈ వైట్ పెంచాలి. నేను చాలా వెరైటీసే తీసుకున్నానండి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను Noorjahan. Grapes Festival జరుగుతుంది, చూడటానికి నేర్చుకోవటానికి నేను అక్కడికి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత నాకు చాలా నాలెడ్జ్ వచ్చింది. అది చూసిన తర్వాత మీకు అందరికీ తెలుసు, గ్రేప్స్ నేను మిద్దె తోటలో విపరీతంగా పెంచాను, మీరు చూశారు. అవి చూడటానికి ఎంతోమంది మన ఇంటికి వచ్చారు గార్డెన్లో. వీళ్ళు రాజేంద్ర నగర్ నుంచి కూడా ఆఫీసర్సు స్టూడెంట్స్ని తీసుకొని వచ్చి చూపించారండి. మిద్దె తోటలో ఇంత బాగా పెంచుతున్నారు, ఇంత గుత్తులు గుత్తులుగా కాయలన్నమాట. నేను మధ్య మధ్యలో ఆ ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తానండి, చూడండి. ఈ చూ ఫస్ట్ వీడియోలు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూడని వాళ్ళంతా ఇప్పుడు ఆ ఫోటోలు చూడండి. అంతకుముందు చూడని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. అయితే నేను ఫస్ట్ టైం సెల్ఫీ వీడియో తీస్తున్నానండి, నేర్చుకుంటున్నాను. నాకు అసలు మామూలుగా సెల్ఫీ వీడియో ఎప్పుడు తీయలేదు, ఫస్ట్ టైం తీస్తున్నాను. అందుకే ఈసారి ఇలా ట్రై చేస్తానండి. నెక్స్ట్ కొంచెం నేర్చుకున్న తర్వాత, అందుకే కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాను, చూడండి. అయితే అయిగోండి గ్రేప్స్ చూస్తుంటే అసలు పరవశించిపోతున్నాను అనమాట. ఆల్రెడీ నేను పెంచాను, అయినా కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడంతా బ్లాక్ గుత్తులు గుత్తులు అనమాట. చిన్న సైజ్ అండి, బ్లాక్ చిన్న సైజు ఇక్కడంతా వేశారు. ఒకే వెరైటీ అనమాట. రకరకాల వెరైటీలు గ్రా బ్లాక్లో ఉన్నాయి. వైట్ కూడా చాలా బాగున్నాయండి. అది చాలా స్వీట్గా ఉంది, ఇది కొంచెం పుల్ల పుల్లగా ఉందండి ఇది టేస్ట్ చేస్తే. అయ్యో అండి, గుత్తులు గుత్తులు తోరణాల్లాగా వేలాడుతున్నాయి. ఒక్కసారి మీకు లైన్గా చూపిస్తాను.
ఆ పొడవు పొడవుగా ఎలా పందిర్లు వేసారు అనేది నేను అబ్జర్వ్ చేస్తున్నానండి. ఇంతకుముందు నేను ఎలా పెంచాను అలాగే నాకు అలా గుత్తులు చూస్తే అనిపించిందండి. బ్లాక్ గ్రేప్సే పెంచాను. ఇవి పుల్లగా ఉన్నాయి, మావి చాలా స్వీట్గా ఉండేవి. ఇవి బాగా బ్లాక్ కలర్లోకి వచ్చేసినాయి, కానీ కొంచెం పుల్ల పుల్లగా అనిపించినాయి అన్నమాట. అదిగోండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సెల్ఫీ తీసుకుంటున్నాను, చూసారా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అలా గ్రేప్స్ తోటలో నడుస్తుంటే ఆ ఫీలింగే వేరు కదండి. మనము గ్రేప్స్ పెంచటం ఒక కళ ఒకప్పుడు నాకు. ఆ కళని నేను మిద్దె తోట ద్వారా తీర్చుకున్నాను. నేనైతే ఒకప్పుడు మా చిన్నతనంలో నేను చెప్పాను కూడా వీడియోస్లో, ఈ గ్రేప్స్ పెంచాలి, మనకి రాదు, ఆంధ్రాలో అస్సలు ఆ వేడి ప్రాంతంలోకి వచ్చేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు గ్రేప్స్ మా దగ్గర కూడా పెంచుతున్నారు. మాకు ఒంగోలు ఆ ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో పెంచి ఫోటోలు కూడా పెడుతున్నారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఇప్పుడు మన ఆ కళని నిజం చేసుకున్నాము.
ఇక్కడ చూడండి, తోరణాల్లాగా వేలాడుతున్నాయి అన్నమాట. ఈ లైన్ లైన్ చూపిస్తాను మీకు. ఇలా స్తంభాలు పాతి నాలుగు వైర్లు కట్టారండి. ఇలా నేను ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అదిగోండి, చూసారా? అబ్బా, గుత్తులు గుత్తులు. ఇవంతా బ్లాక్స్. ఇక్కడ Plants తీసుకున్నాను. ఇక్కడంతా Plants అమ్ముతున్నారండి. టెన్ వెరైటీస్ తీసుకున్నాను నేను. ఏ వెరైటీస్ తీసుకున్నాను అనేది నేను వెళ్ళి చెప్తాను. ఇక్కడంతా పది రకాలైతే ఉన్నాయన్నారు. పది రకాలు తీసుకున్నాను నేను.
ఇక్కడ చూసారా, ఇది నాలుగు తీగలు కట్టారండి. నాలుగు తీగలు కట్టి ఇక్కడ నుంచి ఒక నాలుగు ఫీట్లు హైట్లో కొమ్మలు డివైడ్ అయిపోయినాయి. అదిగోండి, ఇటు ఒక కొమ్మ అటు ఒక కొమ్మ. ఇలా మనము పందిర్లు వేయాల్సిన అవసరం లేకుండా సెట్ చేసుకోవచ్చు. అదే చూస్తున్నాను నేను ఇక్కడ ఎక్కువ అబ్జర్వ్ చేసింది నేను. ఈ తీగలు ఎలా కట్టారు, తర్వాత వాటికి ఎలా జాయింట్లు చేశారు అనేది చూశాను. చాలా బాగుందండి. ఇక్కడ చూసారా, ఇది తీగ. ఈ తీగ చూడండి, ఈ తీగ మీద అల్లుకుంటుంది. ప్లేస్ ఎక్కువ యూజ్ అవ్వట్లేదు. చక్కగా నేను పది మొక్కలు కొన్నాను కదా, పది మొక్కలు లైన్గా పెట్టేసేసి ఇలా ఒక నాలుగు తీగలు, అటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు గనక కట్టగలిగితే చాలా బాగా మనం గ్రేప్స్ పెంచుకోవచ్చు. అన్ని రకాలు మనం ఒకటి రెండు రకాలు మనం మిద్దె తోటల్లో పెంచుకోగలుగుతాము. అలా కాకుండా ఇన్ని రకాలు కూడా మనము హ్యాపీగా పెంచుకోవచ్చు అనిపించింది నాకు. అదిగోండి, అసలు స్పేసు వేస్ట్ కాకుండా చూసారా ఎంత చక్కగా తీగల మీద అలా వాలిపోయినాయి. కొమ్మలు ప్రూనింగ్ చేస్తున్నారు. ఇదిగోండి, సైడ్ కొమ్మలు కట్టేసేస్తున్నారు తీగకి. ఇక్కడి నుంచి చిగుర్లు వచ్చి గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తున్నాయి. అదిగోండి, ఒక్క నాలుగు తీగలు అనమాట. వన్ బై వన్ నాలుగు తీగలు కట్టి మన కర్రలు ఉంటే కర్రలు కూడా బాతుకోవచ్చు, లేదా ఇలాంటి స్తంభాలు. ఇలాంటి స్తంభాలు అంటే నేలలో మనం బాతగలుగుతాం ఇలాంటి స్తంభాలు. ఇట్లా లేని వాళ్ళు కర్రలు కర్రలు పెట్టుకోవచ్చు. కర్రలు పెట్టి ఇట్లా ట్రై చేసుకోవచ్చు అండి. అటు ఒక కొమ్మ ఇటు ఒక కొమ్మ డివైడ్ చేసి, అదిగోండి అటు ఒకటి ఇటు ఒకటి డివైడ్ అయ్యి ఆ కొమ్మల్ని బ్రాంచెస్ని మెల్లి చుట్టుకుంటూ వెళ్ళిపోయారనమాట. నేను కూడా అలాగే చేశాను. మీరు చూసే ఉంటారు కదా, గ్రేప్స్ కింద నుంచి పైకి వచ్చిన గ్రేప్స్ని ఒకే తీగతోటి నేను మొత్తం చుట్టూతా బాల్కనీలో పాకిచ్చానమాట. వీళ్ళు నాలుగు అంటే నేలలో వేసిన మొక్కలు కాబట్టి ఇవి నాలుగు తీగలు కట్టారు. ఇవ్వండి, నాలుగు తీగలు, ఒకటి రెండు మూడు నాలుగు తీగలు కట్టి మధ్యలో ఒక అంటే ఈ డ్రిప్ కూడా చూడండి హైట్లో పెట్టారు. డ్రిప్పు పైనుంచి వాటర్ పడుతుంది. డ్రిప్పు ఇది ఇక్కడ పెట్టారు డ్రిప్పు, ఇక్కడి నుంచి ఇక్కడ మొదల్లో వాటర్ వస్తుంది. బాగుంది. అది అసలు మెయిన్ నేను అసలు ఇలా ఎంత ఎక్కువ మొత్తంలో గ్రేప్స్ ఎలా పండిస్తున్నారు చూద్దామని వచ్చానండి. బాగుంది. ఇట్లా ఇలా మన మడుల్లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ లైన్గా పెట్టుకొని ఇలా సెట్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూసారా, ఇక్కడ లోపలికి పోనివ్వట్లేదండి. ఇదంతా ఏదో రీసెర్చ్ చేయాలని ఏదో మెడిసిన్స్ కొట్టారు అని అక్కడ కాపలా కూడా ఒక ఆవిడని పెట్టి అవి కేర్గా చూస్తున్నారు. రీసెర్చ్ గురించి వాటిని అలా గుత్తులు గుత్తులుగా వదిలేసి జాలి కట్టేసి లోపలికి పోనివ్వట్లేదు. అదిగోండి, అదంతా అలా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం అండి రావటం Grapes Festivalకి. ఎన్నోసార్లు వద్దామని చూసినప్పుడు టైం అయిపోవటము అలా అయిపోయింది. ఒకటి రెండు సార్లు నేను రావాలని బయలుదేరి ఒకసారి వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయామన్నమాట. అప్పటికి అయిపోయింది, ఫైవ్ డేస్ అలాగే ఉంటుంది. ఈసారి ఎక్కువ రోజులే ఉంచుతారని చెప్పారు వాళ్ళు, టెన్ డేస్ దాకా ఉంటుంది అన్నారు. అది చూడాలి, తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు వచ్చేవాళ్ళు ఎవరైనా రండి. అది చూసారా గుత్తులు వైటు, చాలా స్వీట్ ఉంటుందండి అది. నేను ముఖ్యంగా మొక్కల కోసం వచ్చానండి. ఎన్ని వెరైటీస్ వాళ్ళు ఏదో చాలా వెరైటీస్ చెప్పారు కదా, యాభై ఆరు వెరైటీస్ అని. అలా కొన్ని వెరైటీస్ తీసుకుందాం, మంచి వెరైటీస్, ఎక్కువ మొక్కలు తీసుకుందామని సగం నేను మొక్కల కోసం వచ్చాను. కానీ అక్కడ ఉన్నది పది వెరైటీ మొక్కలేనమాట. టెన్ వెరైటీస్ ఉన్నాయన్నారు. ఆ టెన్ వెరైటీస్ తీసేసుకున్నానండి. ఆ పది మొక్కలు తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ మీకు ఎక్కడ ఎలా నాటాననేది మీకు చూపిస్తాను. చూడండి, ఒకే టబ్బులో నాటేశాను ప్రస్తుతానికి. అవన్నీ ఒక్కసారి మీకు చూపిస్తానండి. చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఆ పది వెరైటీస్ కూడా పేర్లు కూడా వాళ్ళు కరెక్ట్గా రాసిచ్చారు. అవి కూడా చూపిస్తాను మీకు. లేబుల్స్ మాత్రం కరెక్ట్గా ప్రతి మొక్కకి కట్టి మరీ ఇచ్చారనమాట. అదొకటి బాగా చెప్తున్నారు. తర్వాత అక్కడ మొక్కలు ఇచ్చేవాళ్ళు కూడా చాలా లేట్ అయిందండి. నాకు మొక్కలు తీసుకోవడానికి టూ అవర్స్ పట్టింది. ఎండలో అలాగే నిలబడ్డానమాట. టూ అవర్స్ తర్వాత వాళ్ళు ఇవ్వగలిగారు. రష్ చాలా ఎక్కువగా ఉందండి. ఒక మొక్క ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే పది మొక్కలకి ఫిఫ్టీ రూపీస్ లెక్కనే తీసుకున్నారు. నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక నర్సరీలో రెండు మొక్కలు కొన్నప్పుడు కూడా ఫిఫ్టీ రూపీస్ పెట్టే తెచ్చానండి ఒక్కొక్క మొక్క. ఇప్పుడు కూడా వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ మొక్క అమ్ముతున్నారు. తర్వాత వాళ్ళు ఇంకా మార్చిలో ఇంకా వెరైటీస్ వస్తే ఈసారి ఎక్కువ రోజులు ఉంచుతాము, మార్చిలో రండి. నేను ఇన్ని రకాలు అన్ని రకాలు తీసుకునేసరికి ఆవిడ చెప్పారు, మార్చిలో ఒకసారి రండి, మీకు ఇంకొంచెం కొన్ని రకాల వెరైటీస్ మళ్ళీ మేము ఇస్తామని చెప్పారు. చూడాలండి, మార్చిలో పది లోపు రమ్మన్నారు. పది లోపు నేను ఒకసారి మళ్ళీ కూడా వీలైతే వెళ్ళి ఇంకా కొన్ని వెరైటీస్ ఉంటే తీసుకుంటానండి. పదండి, మా టబ్బులో మొక్కలు చూపిస్తాను మీకు.
చాలా బాగా పెరిగిన మొక్కలు ఇవి. అయిగోండి, ఒక టబ్బు, చిన్న సైజు టబ్ అండి ఇది. చిన్న సైజు టబ్బులో ఎన్ని మొక్కలు నాటానో చూసారా? ఎనిమిది ఎనిమిది మొక్కలు నాటేశాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది మొక్కలకి ప్రతి మొక్క పేరు ఉందండి ఇక్కడ. బెంగుళూరు బ్లూ అంట ఇది, బెంగుళూరు బ్లూ. ఒకసారి మీకు చూపిస్తాను. అదిగోండి, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. ఇవన్నీ బతికించి కాయలు రప్పించాలండి. అది ఇదొకటి, ఏదో హెచ్ ఫైవ్ సిక్స్టీన్ అంట ఇది. అటుపక్క అక్కడొకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి. ఇన్ని ఎనిమిది మొక్కలు నాటేశానండి ఇక్కడ. వీటిని జాగ్రత్తగా పెంచాలి. నేను తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ చూసారా, పీకగానే వాడిపోయినాయండి. వాళ్ళు అలా పీకేశారు. పీకేసి మనకి తీసుకొని మనం ఇంటికి వచ్చేసరికి ఇలా కొన్ని డిస్టర్బ్ అయిపోయింది, ఆకే డిస్టర్బ్ అయింది. ఇది చూడండి, మళ్ళీ నాటిన తర్వాత వాటర్ పోసిన తర్వాత ఫ్రెష్ అవుతుంది. అదిగోండి, ఫ్రెష్ అవుతుంది. ఇక్కడ రెండు మొక్కలు నాటాను. ఇదిగోండి, ఇవి రెండు మొక్కలు ఈ చిన్న కుండీలో నాటాను ప్రస్తుతానికి. ఇవి పెరగాలండి, గ్రోత్ రావాలి, కొత్త చిగుర్లు మన దగ్గర రావాలి. ఈ కొంతవరకు ఈ ఆకు రాలిపోద్ది, ఇది రాలిపోదండి. ఇది బాగానే ఉంది, ఈ మొక్క కూడా బాగానే ఉంది. ఇవి చిగుర్లు ఈ ఆకంతా రాలిపోయి కానీ సరే కంటిన్యూగా మన దగ్గర చిగుర్లు వస్తే మన దగ్గర బతికిపోయినట్టు. మీకు కంటిన్యూగా నేను వీటి గురించి అప్డేట్ ఇస్తూ ఉంటాను, నేను చూపిస్తూ ఉంటానండి. కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ గ్రోత్ వచ్చి మన దగ్గర మళ్ళీ ఎక్కడ నాటాలి అనేది, ఈ పది మొక్కలు ఎక్కడ నాటాలి అనేది ఒక పెద్ద సమస్య. దానికి ఒక చిన్న ప్లాన్ చేస్తున్నాను. అక్కడ చూసి వచ్చాను కదా నేను, చాలా బాగా అనిపించింది. ఆ విధంగా నేను కూడా లైన్గా పెట్టేసి ఈ పది మొక్కలను అలా తీగలు కట్టి అలా వాళ్ళు ఎలా చేశారో అలా చేద్దాం అనుకుంటున్నాను. ఒక ప్లేస్ని క్రియేట్ చేయాలి పైన. కంటిన్యూగా ఈ పది మొక్కలు ఒకే ప్లేస్లో నాటుతానండి. ఓకేనా? మీకు అందరూ వెళ్ళి తీసుకోవచ్చు. అక్కడ ఫిఫ్టీ రూపీసే మొక్క, చక్కగా బతుకుతున్నాయి. బాగా గ్రోత్ అయిన తర్వాత పెంచిన తర్వాత చూడండి కొమ్మలు బతికి బాగా కొమ్మలు వచ్చిన తర్వాత బాగా డెవలప్ చేసి మనకి ఇస్తున్నారనమాట. అదిగోండి, మంచి మంచి మొక్కలే ఇచ్చారు. అన్నీ బాగున్నాయండి. అన్ని రకాలు వాళ్ళ దగ్గర ఉన్న పది రకాలు బాగున్నాయి. ఇంకా వెరైటీస్ ఏదో ఒకటి ఉంది, రెండు ఉంది అంటున్నారు. తెలిసిన వాళ్ళు ఆ పేర్లు అడుగుతున్నారు. మనకంటే వీటి గురించి ఏం తెలియదు. ఖాళీ తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష మాత్రమే మనకు తెలుసు. ఇన్ని వెరైటీస్ ఇప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి వీటిని కూడా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో నేను పది మొక్కలు తీసుకొచ్చానండి. ఓకేనా? Thank you.